సంక్రాంతి తర్వాత karkataka rasi వారి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారబోతోంది. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం బంగారం వలె మారబోతూ ఉంది. అసలు సంక్రాంతి తర్వాత నుండి కూడా karkataka rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో karkataka rasi వారికి ఏ విధంగా మార్పు జరగబోతూ ఉంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rasi వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. karkataka రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అదృష్టవంతమైన కాలంగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ఎప్పుడూ కూడా ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. సంక్రాంతి తర్వాత వీరి జీవితం వీరు మునుపెన్నడూ కూడా ఊహించని రీతిలో మారుతుంది. అదృష్టం మీకు కలిసి వస్తుంది. మీరు ఎటువంటి నూతనమైనటువంటి ప్రయత్నాలు చేసినా సరే ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఒక్క వార్త మీ యొక్క మనోబలాన్ని పెంచుతుంది. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అదృష్టవంతమైన కాలం కనిపిస్తుంది. లక్ష్యాలను చేరుకునే దిశగా ముందుకు సాగండి. సత్ఫలితాలు వస్తాయి. మీకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి అందరి ప్రశంసలు అందుకుంటారు. పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. ఒక కీలకమైన విషయంలో మీ ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం ఉంటుంది. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక వ్యవహారాలలో మీకు అనుకూలమైన నిర్ణయాలు వస్తాయి. కాలం సంతోషదాయకంగా ఉంటుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ karkataka rasi వారికి ఈ సమయం కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు అనుభవిస్తారు. మీరు ఊహించని రీతిలో మీ జీవితం మారుతుంది.
అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏదైతే కోరుకున్నారో అది ఈ సమయంలో మీ సొంతం కాబోతూ ఉంది. మీరు ఊహించని పెను మార్పులు అయితే మీకు కనిపిస్తాయి. karkataka rasi వారికి వారి జీవితపరంగా, వైవాహిక జీవితపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక జీవితం అంతా కూడా ఈ రాశి వారికి చాలా మార్పునైతే మంచి మార్పునైతే కలిగిస్తుందనే చెప్పాలి. karkataka రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏదైనా సరే ఆర్థిక సమస్యలు ఉన్నట్లయితే మీరు ఎక్కువగా చింతించవద్దు. మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి అనేక సమస్యలు మీకు ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. ఏదైనా సరే వ్యాపార సంబంధిత పర్యటన నుండి ప్రయోజనాలు అయితే పొందుతారు. మీరు పెద్ద పెట్టుబడి అనేది పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లయితే దానిని కొంతకాలం వాయిదా వేస్తే మేలు. సమయం మీకు ఈ సమయంలో మీకు అంతగా అనుకూలంగా పెట్టుబడికైతే అనుకూలంగా అయితే లేదండి. సమయం అనుకూలంగా వచ్చిన తదుపరి మీరు పెట్టుబడి పెట్టవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఆరోగ్య ఫలితాలు అయితే పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ప్రారంభంలో మీ ఆరోగ్యం అబ్బరపరుస్తుంది. మీ ఫిట్నెస్ పైన దృష్టి అనేది మీకు పెరుగుతుంది. మీరు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉంటారు. మిమ్మల్ని మీరు ఫిట్గా ఉంచుకోవడానికి కొత్త మార్గాల గురించి అన్వేషిస్తారు మరియు మీరు వాటిని కూడా అమలు చేస్తారు. గత సంవత్సరం కూడా మీకు ఏమైనా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ సంవత్సరం ప్రారంభంలో మీ సమస్యలను కొంతవరకు కూడా తగ్గించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం మీకు చాలా బాగుంటుంది, కానీ సంవత్సరం మొత్తానికి కూడా అలా ఉండదు. ఈ సంవత్సరం మీ యొక్క వార్షిక అంచనాల ప్రకారం మీ పని మరియు ఆరోగ్యాన్ని మంచి మార్గంలో ఆశీర్వదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఏడాది పొడవునా మీ జీవితంలో తక్కువ ఒత్తిడి కూడా ఉంటుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. అయితే ఈ ఏడాది రెండవ సగం కొంత బాధాదాయకంగా ఉంటుంది. karkataka rasi స్త్రీలు ఈ సంవత్సరం తమ యొక్క ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీరు ఏదైనా సరే ఫిట్నెస్ సెంటర్ లేదా యోగా క్లబ్ లేదా జిమ్లో జాయిన్ జాయిన్ కావచ్చు. ఈ రాశి చక్రంలో పెద్దలు తమ యొక్క ఆరోగ్యం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అయితే ఉంటుంది. మీరు కీళ్ల నొప్పులు, గ్యాస్, అజీర్ణం లేదా జలుబు మరియు దగ్గుతో బాధలు పడవచ్చు. మీరు మీ యొక్క ఆరోగ్యం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. మీ ఆహారం అంటే మారుతున్నటువంటి సీజన్లో మీరు తినే మరియు త్రాగే ఆహారం మరియు మీ రొటీన్ చెకప్ క్రమం తప్పకుండా చేయాలి. ఎటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా సరే నిర్లక్ష్యం చేయకండి మరియు కొంచెం ఇబ్బంది ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఈ సంవత్సరం మధ్యలో మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అయితే అవసరం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యకాలం మీకు చాలా అలసటతో నిండి ఉంటుంది. మీపై అధికార పరిధి కూడా అధికంగా ఉంటుంది. కారణంగా మీరు ఒత్తిడికి కూడా గురి అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ వ్యక్తిగత జీవితంలో కొనసాగుతున్న ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ సమస్యలో కో ఈ సమయంలో కోపం రాకుండా ఉండాలి. మీ ఆరోగ్యానికి ఇది ప్రధాన కారణం. కాబట్టి మీరు అతిగా ఆలోచించడం మానుకోండి. మీరు లేకపోతే ఈ అలవాటును తొలగించుకోవాలి. అది మీ యొక్క మానసిక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మీరు మీ యొక్క జీవన శైలిలో యోగా మరియు ధ్యానాన్ని చేర్చుకోవాలి. ధ్యానం మీ జీవితంలో ప్రతికూల పరిస్థితుల్లో పోరాడడానికి మీకు చాలా ధైర్యాన్ని అందిస్తుంది మరియు మీ యొక్క పరిస్థితిని కూడా సులభంగా నియంత్రించగలుగుతారు. యోగా ప్రతి వ్యక్తి జీవితంలో మరింత మెరుగ్గా ఉండేందుకు మరియు మరియు మరింత మెరుగ్గా ఉండేటందుకు ప్రేరేపిస్తుంది. మీరు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే మీ జీవితంలో యోగాకు ప్రాధాన్యత అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఓపిక పట్టాలి మరియు ఈ సమయం గడిచే వరకు కూడా మీరు వేచి ఉండాల్సి ఉంటుంది. ఈ సమయం మీ కెరియర్ పరంగా కొద్దిగా నెమ్మదిగా ఉంటుంది. మీరు ఎక్కువ పనిచేసినట్లయితే అనిపించవచ్చు. వృత్తిపరంగా మీ కష్టాలు పెరుగుతాయి. ఈ కాలంలో మీరు ఉద్యోగం లేదా సహచరులు మీకు వ్యతిరేకంగా కుట్రలు కూడా చేయవచ్చు. వృత్తిపరంగా మీ యొక్క ప్రణాళికలు విఫలమైనందున మీరు కోల్పోయినట్లు పరధ్యానంగా మరియు ఒత్తిడికి కూడా గురి అవకాశాలు అయితే ఉన్నాయి. సంవత్సరం చివరిలో సమయం మీకు చాలా అనుకూలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మీరు మీ యొక్క కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మరొకసారి మీరు శాశ్వతంగా ఉద్యోగం కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మీరు పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు అనే చెప్పాలి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.